అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ KHIRONN NEHURU, న్యూమరాలజిస్ట్ని. సో ఈరోజు చాలా important topic accidents. So accidents అవ్వడానికి ప్రధాన కారణం ఫస్ట్ ఇంపార్టెంట్ వెహికల్ నంబర్. మనమందరూ వెహికల్ నంబర్స్ ఎలా తీసుకుంటున్నాము? లాస్ట్ నాలుగు కూడి నాది ఐదో నంబర్, నాది ఒకటో నంబర్, నాది రెండో నంబర్ అని తీసుకుంటున్నాం. ఇలా చేస్తే మనం పప్పులో కాలేసినట్టే. వెహికల్ అనేది ఇప్పుడు తెలంగాణ అంటే టీజీ పెట్టుకున్నాం, ఆంధ్రప్రదేశ్కి ఏపీ. సో మొదటి రెండు లెటర్స్ మూడు లెటర్ మూసేస్తే ఈ వెహికల్ ఏ స్టేట్ చెప్పగలమా? T N Tamil Nadu, West Bengal W B, so Pondicherry P Y, ఇలా కోడ్స్ ఉంటాయి. ఇవన్నీ కౌంట్ చేస్తే తప్ప వెహికల్ నంబర్ బాగుందా లేదా చెప్పలేం. సో చాలామంది ఏమంటే నైన్ నంబర్ లక్కీ, నేను నైన్లో పుట్టాను, నా lucky number nine, vehicle number nine fix అయిపోతున్నారు. ఈ నైన్లో అన్ని నైన్స్ లక్కీ కాదు. ఎయిటీన్ వచ్చి divorce number, twenty seven depression and suicide number, thirty six అస్తవ్యస్తం, ఫిఫ్టీ ఫోర్ రాచరికం, సిక్స్టీ త్రీ జైలుకి వెళ్ళడము, హాస్పిటల్కి వెళ్ళడము, చీకట్లోకి వెళ్ళిపోవడం, డెబ్బై రెండు రాచరికం. ఇక్కడ నైన్స్ తీసుకుంటే ఆరు నెగిటివ్ నైన్స్ ఉన్నాయి, రెండు పాజిటివ్ నైన్స్ ఉన్నాయి. థర్టీ సిక్స్లో ఉంటే వెహికల్ నెంబర్ అన్నీ కూడితే త్రీ దేవతలు, సిక్స్ రాక్షసులు. మీకు నైన్ లక్కీనే. ఈ థర్టీ సిక్స్ నైన్ వస్తే accidental death or getting killed. Pastor Praveen గారు, P R A V E E N, thirty six number. So చంపేశారా చనిపోయాడా పక్కన పెడితే is no more. ఇలా thirty six number Bharat. So నిన్న మా పాప మా పాప బీటెక్ థర్డ్ ఇయర్, ఇంటికి వెళ్ళి రూమ్లోకి వెళ్తే బాగా దిగులుగా ఉంది. ఏ నానా అంటే వెల్లూరులో నా క్లాస్మేట్ డాడీ భరత్, సో పక్కనే ఒక పిక్నిక్ స్పాట్కి వెళ్ళారు ఫ్రెండ్స్తో. ఒక ఫ్రెండ్ వాటర్లో పడిపోయాడు, వీడికి ఈతొచ్చు భరత్కి, వీడు దూకాడు, వాటర్ ఫోర్స్తో కొట్టుకుపోయినాడు లేక్లోకి. వన్ డే ఎతికినా దొరకలే, సెకండ్ డే బాడీ దొరికింది, చనిపోయి ఉన్నాడు. సో ఇప్పుడు వాళ్ళ ఫా పేరెంట్స్కి ఇన్ఫామ్ చేశారు, నాకు మెసేజ్ వచ్చింది. భరత్, బిహెచ్ఏఆర్ఏటిహెచ్, బి అంటే రెండు, హెచ్ అంటే ఎనిమిది, ఆర్ అంటే తొమ్మిది, ఏ అంటే ఒకటి. రాసి రాసి చెప్తా, బిహెచ్ఏ R A T H. B అంటే టూ, హెచ్ అంటే ఎయిట్, ఏ అంటే వన్, are అంటే నైన్, ఏ అంటే వన్, టీ అంటే టూ, హెచ్ అంటే eight, total thirty one number. This is the number of death. So ఈ అబ్బాయి B Tech third year, I I T Vellore, ఇంకొక సంవత్సరంలో చదువు అయిపోయి తల్లిదండ్రులకు ఎంత ఆనందాన్ని ఇచ్చే బిడ్డ. And I have seen so many Bharaths. నన్ను రఘు కలిచారు, రవితేజ వాళ్ళ బ్రదర్. అప్పుడు చెప్పా భరత్కి డెత్ ఉంది, ఆయన పేరులో థర్టీ వన్ ఉంది అంటే ఆయన వినడు సార్, మా మాట వినడు అని రఘు చెప్పాడు, వాళ్ళ తమ్ముడు. నేను చెప్పిన వన్ మంత్కే Bharat died in accident, thirty one number. So ఇక్కడ థర్టీ వన్ వచ్చినా థర్టీ సిక్స్ వచ్చినా డెత్స్ అవుతాయి. సో వెహికల్ నంబర్లో ట్వంటీ సెవెన్ ఉండొద్దు, థర్టీ వన్ ఉండొద్దు, థర్టీ త్రీ ఉండొద్దు, థర్టీ సిక్స్ ఉండొద్దు, ఫార్టీ ఎయిట్ ఉండొద్దు, ఫిఫ్టీ సెవెన్. ఫిఫ్టీ సెవెన్ అంటే గుండెల్లో మూడు కత్తులు. ఫిఫ్టీ సెవెన్ చూడడానికి ఎలా ఉంటుంది? మూడులాగా ఉంటుంది. తెలంగాణ ముప్పై మూడు, ఫిఫ్టీ సెవెన్ కూడా మూడే, బట్ ఈ ఈ ముప్పై యాభై ఏడులో మూడు కత్తులు ఉంటాయి. So he's punctured, he's killed. So vehicle numbers తీసుకునేటప్పుడు సెవెన్ ఎయిట్ నైన్ నంబర్స్ లేకుండా చూసుకోండి. టోటల్ కొడితే ఏడు కానీ ఎనిమిది కానీ తొమ్మిది వచ్చి నూటికి తొంభై మందికి రక్త తర్పణాలు అయిపోతాయి. సో ఈ నంబర్ నైన్ నంబర్ అనేది వన్ టెన్ నైన్టీన్ ట్వంటీ పుట్టిన వాళ్ళకి అదృష్టాన్ని ఇస్తుంది, టూ లెవెన్ ట్వంటీ ట్వంటీ పుట్టిన వాళ్ళకి దురదృష్టాన్ని ఇస్తుంది. సో నేను మీరు ఆల్రెడీ వెహికల్ తీసుకొని ఉంటే మీ నేమ్, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ వెహికల్ నెంబర్ పెడితే I'm charging very small fees. మీ వెహికల్కి ఏ స్టిక్కర్ పెట్టుకుంటే మీకు యాక్సిడెంట్ ఉండదో will suggest. Number plate tamper చేయకుండా ఒక చిన్న స్టిక్కర్, బ్లూ కలర్ స్టిక్కర్ అతికేయడం ద్వారా వెహికల్స్ యాక్సిడెంట్ కాకుండా మనం మనల్ని మనల్ని మనం కాపాడుకోవచ్చు. అండ్ వెహికల్ నంబర్ పక్కన పెడితే తోలే మనిషి పేరులో పదమూడో నంబర్ ఉన్నా పదహారో నంబర్ ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ యాక్సిడెంట్స్ అవుతాయి. యాక్సిడెంట్ నేను ఎక్కువ చూసే పేర్లు Ganesh, Nagesh, Naresh, Ravi, Ravi, Ramesh, Suresh, common names for accidents because వీళ్ళ పేరులో వన్ సిక్స్ ఎఫెక్ట్ ఉంది. And one six is always for unhappy ending. Kota Srinivasarao కొడుకు Kota Prasad died in accident, one six effect. So పేరులో పదమూడు మృత్యు నంబర్ ఉన్నా పదహారు యాక్సిడెంట్ నంబర్ ఉన్నా మనల్ని ఎవ్వరు కాపాడలేరు. అప్పుడు ఒంటరిగా పోయినప్పుడే ఎక్కువ యాక్సిడెంట్స్ అవుతాయి.
సో జానకిరామ్ ఒంటరిగా పోయినప్పుడు యాక్సిడెంట్ అయింది, హరికృష్ణ గారు ఒంటరిగా పోయినప్పుడు యాక్సిడెంట్ అయింది, కోటా ప్రసాద్ ఒంటరిగా పోయినప్పుడు, అండ్ ఈవెన్ అజారుద్దీన్ కొడుకు బైక్, అది పది లక్షల బైకు, సో ఈ డైడ్ ఇన్ యాక్సిడెంట్. సో మనము కానీ వెహికల్ నెంబర్స్ కరెక్ట్ చేసుకొని నేమ్ నంబర్స్ని మంచిగా పెట్టుకోగలిగితే daily two to three percent youth, twenty to thirty percent twenty to thirty ఇయర్స్లో మధ్యలో చనిపోతున్నారు. వీళ్ళని మనము నివారించవచ్చు. ఈ యాక్సిడెంట్స్ పెద్ద గండాలు జరిగేది చిన్నదాంతో పోయేలాగా ఈ నేమ్ నెంబర్స్ పెట్టుకుని చిన్న గీతతో పోతుంది. Our lives will be saved. And ఒక ఇది పోయేది ఒక ప్రాణం కదా, కుటుంబం మొత్తం ఎఫెక్ట్ అవుతుంది. సో నన్ను నేమ్ అండ్ వెహికల్ నెంబర్ కోసం సంప్రదిస్తే మీకు the best ఇస్తాను. ఇది వాడుకుంటే మీరు లైఫ్ అంతా హ్యాపీగా, హెల్తీగా, వెల్తీగా, పీస్ఫుల్గా ఉంటారు. ఇప్పుడు దాకా నేను చెప్పింది విన్నారు కదా. మనము బాగలేము హెల్త్ ప్రకారం, వెల్త్ ప్రకారం, రిలేషన్ ప్రకారం, గ్రోత్లో అడ్డంకులు, వ్యాపారంలో అడ్డంకులు వస్తున్నాయంటే పేరులో ఖచ్చితంగా ఏదో ఒక రాంగ్ నంబర్ ఉండి తీరాలి. ఏ నంబర్ రాంగ్ లేదంటే మనల్ని ఆపే శక్తే లేదు. సో మీ పేరులో ఏముందో తెలుసుకోండి. ప్రపంచంలో ఎవ్వరు కూడా మీకు ఇలా చెప్పరు, మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ పంపండి, ఎలా ఉందో వాయిస్ ఇస్తానని నేను చెప్తున్నాను. So me full name, calling name, date of birth. నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. స్క్రీన్లో కనిపించే మిగతా రెండు నంబర్స్ కూడా పెట్టవచ్చు. ఒక నంబర్కి పెట్టింది ఇంకో నంబర్కి పెట్టకండి. ట్వంటీ ఫోర్ అవర్స్ రిప్లై ఇస్తాను. వాట్సాప్ పెట్టాక కాల్స్ చేస్తున్నారు చూసావా లేదా అని. ఈ తప్పు చేయకండి, వాట్సాప్ చేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల రిప్లై ఇస్తాను. ఏ రాంగ్ నంబర్ ఉంది, ఆ రాంగ్ నంబర్ వల్ల లైఫ్ ఎలా ఉంటుందో కూడా వాయిస్ ఇస్తాను. మీ పేరు బాగుంటే మీరు లక్కీ, బాగాలేకపోతే take my appointment and meet me personally. Twenty eight days in Hyderabad, one day Kurnool, one day Tirupati. So పేరులో రాంగ్ నంబర్ పెట్టుకొని మళ్ళీ ఇంకొక పేరు ఇంకొక పేరు పెట్టకండి. ఆ నెగిటివ్ అందరికీ తగులుకుంటుంది. ఒక నంబర్ పెట్టి బాగుంటే ఇంకో పేరు పెట్టచ్చు, అది బాగుంటే ఇంకో పేరు పెట్టచ్చు. ఒక పేరు బాలినప్పుడు దయచేసి వేరే పేర్లు వన్ వీక్ వరకు వినకండి, అది వాళ్ళకు కూడా మంచిది కాదు. సో రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను ఒక అక్షరం మార్చిస్తాను, సర్టిఫికెట్స్లో మార్పులు ఏమి చెయ్యము. నేను చెప్పిన స్పెల్లింగ్ మెయిన్ డోర్ పెట్టుకొని మీరు కోర్స్, నేను చెప్పిన course, lucky number, lucky colour, lucky mobile number, lucky bank number and how to sign as per graphology నేను చెప్పినట్టు చేయండి. నేను చెప్పిన లక్కీ స్టోన్స్ వేసుకోండి. నేమ్ కరెక్షన్ చేసుకుంటాము, స్టోన్స్ వేసుకోమన్నప్పుడు కరెక్షన్స్ చేసుకోవద్దండి, సగం పవరే.
అన్నం చేసుకుంటాను తిన్నంటే ఎట్లా, చదువుకుంటాను ఉద్యోగం చేయను, వ్యాపారం చేయను ఎట్లా? దానికి ఒక పర్పస్. స్టోన్ వల్ల మనలో ఉన్న నెగిటివ్ పోయి పాజిటివ్ వస్తుంది. సో నేను చెప్పిన ఐదు ఫాలో అవుతానంటే నా అపాయింట్మెంట్ తీసుకోండి, నేను the best ఇస్తాను. My family is growing అండి. I think forty three lakhs ఉన్నారు క్లయింట్స్ నాకు. మా thirty eight years office. So come and join my your family of numerology. God bless you.